ఆ రోజు ఎన్టీఆర్ ప్రభంజనంలో 10 సార్లు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు వాళ్ళ కొడుకులు కూడా ఏ విధంగా సునామీ వచ్చి కొట్టుకుపోయారో మళ్ళీ అదే NTRని మరిపించి అదే ఎన్టీఆర్ స్థాపించిన పార్టీకి అండగా నిలిచి తను నుంచున్న 21 సీట్లు 2 ఎంపీలు కూడా న్యాయం చేసి దమ్ముగా పవన్ కళ్యాణ్ అంటే ఇదిరా అని చూపించిన చరిత్ర. నిజంగా కూడా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని మేము అర్థం చేసుకుంటాంలో కూడా మేము రాష్ట్రానికే భవిష్యత్తు, నువ్వు నీకు భవిష్యత్తు ఉందా? మీ నాన్నగారు పోయారు, బాబాయ్ పోయారు, ఎవరు ఉందప్పుడు? మీకు విరోధులైన దాయాదులు మిగిలారు, నీ భార్య కూడా దాయాదులు బిడ్డే. నీ చిరకాల కోరికైనటువంటి సీఎం అవ్వాలనే విధానాన్ని తండ్రిని చంపి బాబాయిని చంపి తీర్చుకుంటాం తప్ప 10,000 10,000 ఇచ్చి బలవంతంగా రాజీనామా చేపిస్తావా? మీరు తీసేసిన ఈ 2 లక్షల మంది దగ్గర దగ్గర ఏమైపోయారు? వాళ్ళకి రేపొద్దున ఈ గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుందా? ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు తిట్టించుకుని కూడా 139 కులాలు ఏ కులానికన్నా మేలు చేశారు? చేపల మార్కెట్లు, మాంసం మార్కెట్లు, అవి ఇవి అని చెప్పి ఎన్ని దారుణాలు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటా ఒకలాగా అని ఈ విషయాలు మాట్లాడాలంటే 5 ఏళ్ళు నువ్వు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఫీడ్ చేసుకున్నాం without any other paper, without record. Rayalaseema ఏంటండి 56 సీట్లుంటే 43, 44 సీట్లు tdp janasena. పద్మనాభ రెడ్డిని మార్చుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు కోస్తాలో? మళ్ళీ కోస్తాలు ఎందుకు? ఆ కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి పక్కన ఉందామనే వద్దు, వెళ్ళిపో పులివెందుల, దయచేసి వదిలేయండి పోనీ. ఇవాళ ఆయన అలాంటి వాళ్ళు అలా మాట్లాడబట్టే మనలో ఒక ఐక్యత పెరిగింది. ఇదే పవన్ కళ్యాణ్ని ఇవాళ వాలంటీర్లు ఏం మాట్లాడారండి, ఏం మాట్లాడిచ్చారండి మీరు? నిన్న చూడండి, ఒక వాలంటీర్ నెల్లూరులో 60 లక్షలు ఐపీ పెట్టి వెళ్ళిపోయింది. చీట్లు పాడుకుని ఇంకోటి చేసి ఇంకోటి చేసి మందు అమ్ముతున్న వాలంటీర్లు, గంజాయి అమ్ముతున్న వాలంటీర్లు, many member of cases filed on the PSPSP file అయినాయా లేవా? కర్ణాటక నుంచి మందు తెచ్చి అమ్ముతున్నటువంటి వాలంటీర్లు, బాంబులతో దొరికిన వాలంటీర్లు, ఎన్ని కేసులండి? మా పాప పెరిగింది, యుక్త వయసు వచ్చింది, కాలేజీకి వెళ్ళింది, వస్తుందని చెప్పి ఎదురు చూస్తారు. మా అమ్మాయికి ఈ గౌను బాగుంటుంది, ఈ సొక్కా బాగుంటుంది, ఈ ప్యాంటు బాగుంటుంది, ఈ పంజాబ్ డ్రెస్ బాగుంటుందని. ఆ పాప మిస్ అయితే ఆ తల్లిదండ్రుల బాధ ఏంటో చూడండి. ఎక్కడో ఉగాండాలో ఉన్నారంటండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళలు కనీసం 5-6 వేల మంది ఉన్నారంటండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు చెప్పిన విషయాలు ఇది 100% నిజమని చెప్పి విశాఖపట్నం ఒక ఎస్పీ గారు కూడా బయట పెట్టారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, ఈ తల్లిదండ్రులకి పిల్లలు ఇలా మిస్ అయిన విషయంలో ఇంట్లో పడే రోదనని కాస్త మీరు కళ్ళ నీళ్లు తుడవలసిన అవసరం, ఆవశ్యకత ఉందండి. ఆ ఉగాండాలోనో ఎక్కడో ఇక్కడికి వెళ్ళి ఎక్కడ మన బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్ నుంచి డైరెక్ట్ ఉగాండాకి వాళ్ళందరినీ కూడా రిలీజ్ చేయించి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాల్సిన అవసరం అయ్యా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ మీద ఉందండి. 100 తిట్టారు, అయినా ఇవాళ మీరు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ఈ పాపలు మిస్ అయినటువంటి తల్లిదండ్రులు ఏంటి, ఇంకోళ్ళు ఏంటి, మాలాంటి వాళ్ళు ఏంటి, అందరం మీ పక్షాన ఉన్నాం. ఈ ఒక్క విషయం మీరు కంపల్సరీ చేయండి సార్. మీడియా ద్వారా మీకు ఈ మా విన్నపాన్ని మీకు తెలియజేసుకుంటున్నాం. ఇట్లా ఒక్కటి కాదు నాన్న, నీ షర్మిల గారు ఏం చెప్పింది, నీ పుట్టుక కానించి నువ్వు నీ ప్రవర్తన మొత్తం చెప్పుకొచ్చింది. రాష్ట్రానికే భవిష్యత్తు నువ్వు, నీకు భవిష్యత్తు ఉందా? ఒక్కసారి ఆలోచించు. మీ నాన్నగారు పోయారు, బాబాయ్ పోయారు, ఎవరు ఉందప్పుడు? మీకు విరోధులైన దాయాదులు మిగిలారు. నీ భార్య కూడా దాయాదులు బిడ్డే, అవునా? నీకు రక్షణ ఉందా అసలు? జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చి కూడా నాకు ఇలా అయిందా, ఇలా అయింది, ఇలా పారిశ్రామికీకరణ ఏది? ఇప్పుడు నీ మీద అనేక దొంగతనం కేసులు ఉన్నాయి. 42,000 కోట్లు నీ దగ్గర సీజ్ చేశారా ఈడీ? What happened? ఏమైంది ఆ కేసు? Where is there? ఎందుకు అటెండ్ అవ్వట్లా 10 సంవత్సరాల నుంచి? ఏ విధంగా మేనేజ్ చేసుకున్నావు? చట్టం తన పని తను చేసుకుంటుంది. డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయమా? ఒక వాయిదాకి వెళ్ళకపోతే అరెస్ట్ వారెంట్ ఇస్తారు. ఆ అరెస్ట్ వారెంట్ NBW cancel చేసుకోవాలంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళి నుంచుని సో అండ్ సో కాజెస్ వల్ల రాలేకపోయా. ఏంటయ్యా నువ్వు రాష్ట్ర అభివృద్ధి చేసింది? క్షణం తీరిక లేకుండా నువ్వు చేసింది ఏంటయ్యా? దోచుకుంటాం తప్పనిడిసి నీ చిరకాల కోరిక అయినటువంటి సీఎం అవ్వాలనే విధానాన్ని తండ్రిని చంపి బాబాయిని చంపి తీర్చుకుంటాం తప్పనిడిసి కోడికత్తి లాంటి గులకరాయి లాంటి అనేక నాటకాలు వేసి నువ్వు రీచ్ అవటం తప్పనిడిసి పేద ప్రజలకి చేసింది ఏంటి నాన్న? నిరుద్యోగ సమస్య తీర్చావా? 2,35,000 మందికి ఉద్యోగ భద్రత కల్పించాను సచివాలయాల్లో వాలంటీర్లుగా. వాళ్ళు ఇవాళ ఎక్కడున్నారు? త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నారు. వాళ్ళని పిలిచి 10,000 10,000 ఇచ్చి బలవంతంగా రాజీనామా చేపిస్తావా? MBA చదువుకుని, ఎంటెక్ చేసి, బీటెక్ చేసి, ఫోన్లే ఇంట్లో ఉందాం, హైదరాబాద్ వెళ్ళి ఎక్కడ బతుకుదాం, చెన్నై వెళ్ళి ఎక్కడ బతుకుదాం, ఆ 5,000 చాలులే సొంత ఇల్లేలే బతుకుదాంలే అన్నోళ్ళు వాలంటీర్లుగా చేరి మీకు సేవ చేస్తే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలాగా మీ ఇష్టమైతే అట్టి పెడతారు, లేకపోతే తీసేస్తారా? మీరు తీసేసిన ఈ 2 లక్షల మంది దగ్గర దగ్గర ఏమైపోయారు? వాళ్ళకి రేపొద్దున ఈ గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుందా? వాళ్ళకు కూడా ఉద్యోగం ఇస్తానని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు తిట్టించుకుని కూడా, చంద్రబాబు గారిని తిట్టించుకుని కూడా ఈ వ్యవస్థను కంటిన్యూ చేద్దాం, మంచి అనేది ఉంటే అన్నా క్యాంటీన్, అమ్మా క్యాంటీన్ అనేది తమిళనాడులో ఏ విధంగా కంటిన్యూ చేశారో అట్లా జగన్మోహన్ రెడ్డిని చెప్పిన పథకాలు ఏదన్నా బాగుంటే బాగున్నదాన్ని అమలు చేయక తప్పదు, అది చేయక తప్పదు, అది చేస్తామనే చెప్పారు, అవి చెప్పే వచ్చారు. వాలంటీర్ల మీద కక్ష అనేది లేదు, వ్యవస్థను గౌరవిస్తారు. ఆ వ్యవస్థను అవసరమైతే ఇంకో వేరే విధంగా మరల్చి ఇంకో విధులు నిధుల కోసం వాడుకుంటారు వాళ్ళు. 139 కులాలు, ఏ కులానికన్నా మేలు చేసావా? ఎన్ని కార్పొరేషన్లు? 65 కార్పొరేషన్లు చేసావు. 139 కులాలను కూడా కుదించి ప్రతి కార్పొరేషన్ తాకట్టు పెట్టావా లేదా? గౌడాస్ కార్పొరేషన్ వాళ్ళకి ఎన్ని నిధులు ఇచ్చావో చెప్పు. పల్లికారులు ఎన్ని నిధులు ఇచ్చావో చెప్పు. కోల్డ్ స్టోరేజీలు కడతానన్నావు, కట్టావా?
వాళ్ళకి డీజిలు, పెట్రోలు, వలలు అన్నీ కూడా ఇస్తానన్నావు. వాళ్ళు వేటకెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ గిట్టుబాటు ధర రాకపోతే స్టోరేజీలో పెట్టుకుని గిట్టుబాటు ధర వచ్చే వరకు కూడా అవసరమైతే ప్రభుత్వమే తీసుకుంటుంది అన్నావు. తీసుకున్నావా? ఏమి లేకపోగా చేపల మార్కెట్లు, మాంసం మార్కెట్లు అవి ఇవి అని చెప్పి ఎన్ని దారుణాలు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటా ఒకలాగా ఈ విషయాలు మాట్లాడాలంటే 5 ఏళ్ళు నువ్వు చేసినవి ప్రతి ఒక్కటి కూడా ఫీడ్ చేసుకున్నాం, without any other paper, without record. దేనికైనా సమాధానం చెప్పగలం. ఎందుకంటే నీతో కలిసి 3 ఏళ్ళు ఉన్నాం మొన్న. నీ పార్టీ రావడానికి 13 ఏళ్ళు నీతో పాటు పనిచేశాం. మాకు కూడా బుద్ధొచ్చి మా పవన్ కళ్యాణ్ తీసుకున్న కులాల ఐక్యత విషయంలో ఆయన చేసేటటువంటిది, చిన్న వెనకబడిన కులాలకు మనం అండగా ఉండాలి కాపులారా. కాపులు ఒక్కళ్ళే ఓట్లేస్తే గెలము. ఇవాళ చూడు ఆయన ఇచ్చిన పిలుపు వల్ల ఎంత చక్కగా భయాన్ని, గౌరవ మర్యాదల్ని భారత ప్రధానే ఇవాళ మాకు అవసరం పవన్ కళ్యాణ్ అని పవన్ కళ్యాణ్కి ఏ విధమైన గౌరవం ఇస్తున్నారో చూడండి. ఐక్యరాజ్య సమితి పిలిచి ఏం స్వామీజీనా, ఏమన్నా కమ్యూనిటీ లీడరా, చిన్నజీయర్ స్వామి, పెద్ద జీయర్ స్వామి, ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, ఇంకా ఎమ్మెల్యే లెటర్ కూడా తీసుకోవాలి ఇప్పటి వరకు కూడా. ఆలోచించండి రాష్ట్ర ప్రజలంతా ఆ పక్కన. రాయలసీమ ఏంటండి 56 సీట్లుంటే 43, 44 సీట్లు tdp janasena కూటమికి పైచేయ. ఆ రోజు ఎన్టీఆర్ ప్రభంజనంలో 10 సార్లు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు వాళ్ళ కొడుకులు కూడా ఏ విధంగా సునామీ వచ్చి కొట్టుకుపోయారో మళ్ళీ అదే NTRని మరిపించి అదే ఎన్టీఆర్ స్థాపించిన పార్టీకి అండగా నిలిచి తను నుంచున్న 21 సీట్లు 2 ఎంపీలు కూడా న్యాయం చేసి దమ్ముగా పవన్ కళ్యాణ్ అంటే ఇదిరా అని చూపించిన చరిత్ర. నిజంగా కూడా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని మేము అర్థం చేసుకుంటంలో కూడా మేము ఇప్పటికి కూడా చాలామంది చాలా వెనకబడ్డారండి. గౌరవనీయులైన ముద్రగడ పద్మనాభం గారు, మీరు పెద్దలు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మా పవన్ కళ్యాణ్ గారే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేశారు. మీరేం పేరు మార్చుకోవసరలా. నీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది వైఎస్ఆర్ పార్టీ మీద, ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాలు కట్టుబడతా, నేను అన్నమాట కట్టుబడతా, పేరు మార్చుకుంటున్నానని నిన్న ఏదో అప్లికేషన్ చూపించారు. మంచో చెడో మాకున్న పెద్ద దిక్కు. దయచేసి పిచ్చాశాలు వేయకోకుండా ప్రశాంత జీవితం గడుపు. వేల కోట్లు తీసుకుని సినిమాలు చేసే రజనీకాంతే ఋషికేశు, కాశ్మీరు ఇంకా అవకాడికి వెళ్ళిపోయాడు. అట్లాగే వెళ్ళి బతకవయ్యా. కిర్లంపూడిలో ఉండి ఎందుకు కాపుల్ని ఇంకా హింసిస్తావు? దయచేసి కాపు సోదరులారా, అయిందేదో అయిపోయింది, ఆయన ఏం ట్రోల్ చేయమాకన్నానా. ఎందుకంటే పంచో చెడో పెద్ద దిక్కు ఉంటుంది, ఏదో మాట్లాడతారు, మాట్లాడనివ్వండి. వాళ్ళు మాట్లాడబట్టే పట్టుదల పెరిగింది, వాళ్ళు మాట్లాడబట్టే మనకు అందరూ ఐక్యత పెరిగింది. మహానాయకుడైనటువంటి వాడు ఇవాళ పవన్ కళ్యాణ్ అని అంటే ఆయన ముందు దిష్టి తీసిన నిమ్మకాయ అయిపోయి రాజమండ్రిలో ఉందామా, కిర్లంపూడిలో ఉందామా, లేదు పులివెందులు వెళ్ళిపోదామా? పద్మనాభ రెడ్డిని మార్చుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు కోస్తాలో? మళ్ళీ కోస్తాలు ఎందుకు? ఆ కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి పక్కన ఉందామనే వద్దు, వెళ్ళిపో పులివెందుల. రెడ్డిని మార్చుకున్నావు కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి అక్కడే ఉండు. అక్కడ కూడా బలిజోళ్ళు ఉన్నారు, అనేక సార్లు వెళ్ళావు కదా. దయచేసి కాపు సోదరులారా, ముద్రగడ విషయం వదిలేయండి నాన్న, దయచేసి వదిలేయండి. పోనీ ఇవాళ ఆయన అలాంటి వాళ్ళు అలా మాట్లాడబట్టే మనలో ఒక ఐక్యత పెరిగింది.